స్తోత్రం, స్తోత్రం. రాత్రంతా ప్రభు మనల్ని కాపాడినందుకు స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో ఉండటానికి ఆయన కృపించినందుకు స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రతి ఉదయములో ఆయన కృపలు నూతనము కనుక నూతనమైన కృప చేత ప్రభు మనల్ని నింపినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దైవమా స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం.
కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. కన్నీటిలో ఎలలో నే కృంగిన వేళలలో, కన్నీటిలో ఎలలో నే కృంగిన వేళలలో, నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం. యేసు నింపెను నా హృదయం. నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం. యేసు నింపెను నా హృదయం. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. రూపింపబడుచున్నా ఏ ఆయుధముండినను, రూపింపబడుచున్నా ఏ ఆయుధముండినను నాకు విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యం. ప్రభువు చెప్పిన మాట సత్యం. నాకు విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యం. ప్రభువు చెప్పిన మాట సత్యం. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. సర్వోన్నతుడైనా నా దేవునితో చేరి, సర్వోన్నతుడైనా నా దేవునితో చేరి, సతతము తన కృపా వెల్లడి చేయ శుద్ధులతో నిలిపెను. ఇహలో శుద్ధులతో నిలిపెను. సతతము తన కృపా వెల్లడి చేయ శుద్ధులతో నిలిపెను. ఇహలో శుద్ధులతో నిలిపెను. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. హల్లెలూయా ఆమేన్. ఆ నాకెంతో ఆనందమే. హల్లెలూయా ఆమేన్. ఆ నాకెంతో ఆనందమే. సీయోని నాకెంతో ఆనందం, ఆనందం ఆనందమే, ఆమేన్, ఆనందం ఆనందమే. సీయోని వాసం నాకెంతో ఆనందం, ఆనందం ఆనందమే, ఆమేన్, ఆనందం ఆనందమే. సీయోని వాసం నాకెంతో ఆనందం, ఆనందం ఆనందమే, ఆమేన్, ఆనందం ఆనందమే. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు, ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతయు ఆయనను స్తుతింపచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
ప్రభు మనల్ని నడిపించిన ప్రతి మార్గములను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నడిపించబోతున్న మార్గాలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈ దినమంతయు ఆయన చిత్తానుసారమైన మార్గముల్లో మనల్ని నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. దేవుని చిత్తానికి వ్యతిరేకమైనది, విరోధమైనది ఏది కూడా మన యందు కలుగకుండానట్లుగా ప్రతి అడుగును, ప్రతి పనిని ఆయన చిత్తానుసారముగా చేయడానికి ఆయన కృప మనపై సమృద్ధిగా ఉండునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. ఈ దిన దీవెనల చేత ప్రభు మనల్ని నింపునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ దినం కొరకు మనకు దేవుడు సిద్ధపరిచిన మేలులన్నిటినీ మనం పొందుటకు అర్హులుగా చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సంఘ బిడ్డలందరినీ పేరు పేరున దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ దిన పరిచర్యను దేవుడు ఆశీర్వదించినట్లు స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సేవకులకి విశేషమైన కృప, ఆరోగ్యం ఇచ్చినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ దినం జరగబోతున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మార్గాలలో, ప్రయత్నాలలో దేవుని కృపా సహాయము అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దైవజనులను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
Pas Ratna Raju గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
సిస్టర్ గ్లోరీ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం. సిస్టర్ బ్లెస్సింగ్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నిస్సిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సంఘ బిడ్డలందరినీ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ఒనేసిం అభిషేక్ కుటుంబాలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ హానోకు నతానియల్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం. బ్రదర్ జాషువా చంద్ర కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ బాలు జాన్ పీటర్ కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ కృపాశేఖర్ నోవా కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
బ్రదర్ సంసోన్ డేవిడ్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
బ్రదర్ ప్రీతం అశోక్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ విజయ్ యాకోబ్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ షాలేము శాంతకుమార్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ఆదాము రాజు కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ స్టెఫెన్ రత్నబాబు కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ నోవాహు కాలేబు కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ లాలు తులసి కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ కోటేశ్వరరావు జయరాజ్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
బ్రదర్ సాల్మన్ రాజు నాగు కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసు భాగ్యం తల్లి అన్నమ్మ తల్లిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఫీబే తల్లి కరుణం తల్లిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సంతోషం తల్లి తబితమ్మ తల్లిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
విజయమ్మ తల్లి మంగమ్మ తల్లిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
విజయశ్రీ తల్లి నిర్మలమ్మ తల్లిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ ఎస్తేరు తబిత కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ సునీత కెజియా కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్యారీ బేగం శ్రీదేవి కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
సిస్టర్ ఆనందమేరి కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం. సిస్టర్ రిహానాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ గ్లోరీ బ్లెస్సింగ్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
బ్రదర్ శరత్, సిస్టర్ యమునాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
బ్రదర్ ఎబినేజర్ తిమోతిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ జాను రాజు మోషే ఒలివాన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ యశ్వంత్ జోష్ణ అనుషాన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ఆదమిరాజ్ హవీలా అక్షయ్ జెన్నిన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ఒలివ్ మార్టిన్సన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
సిస్టర్ వైడూర్య ప్రిన్సీ రత్న చెల్సీని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం. బ్రదర్ వలీ సమీర్ సల్మాన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
బ్రదర్ ఆదిత్య వెంకీ ప్రశాంత్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
బ్రదర్ బాబీ చిన్నారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ షడ్రక్ మేషక్ అబేద్నెగోని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం. సిస్టర్ నందిని ఐశ్వర్య ఐషుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ బబ్లు భార్గవి జెస్సీ పవిత్రాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ పండుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం. కిన్ని నిదర్శన్ పుష్యరాగ ప్రణతిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నిబంధన జూరియల్ కీర్తి దీప్తిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నిహారిక నక్షత్ర ప్రణీత్ ప్రణయం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
యశ్వంత్ తేజ సుమ్య అప్సనన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సాత్విక్ రిత్విక్ ప్రేమ్ సాగర్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మిదు చిన్ను గిఫ్ట్ ప్రైజ్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం. పాపి పండు చక్రి లక్కిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
చాకి నిక్కి గాయత్రి గోపిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మస్తాన్వి సాయి లీలాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
లక్కీ సిల్కీ విన్ని విన్సీని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
హదస్సా శోభలాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం.
బాలమాధవి గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
గీతాంజలి గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం.
వహిత కిరణ్ పాల్ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం.
పవన్ శ్రీ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం.
జియో మనోహరం గారు శశాంక్ బాబు గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. అబ్రహం గారు శారద మేరీ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
రత్నాజీ గారు కృష్ణ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం. కాజాబి గారు సన్నతి ప్రియ కుపిలి నారాయణ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
వెంకటరమణ నీలిమ విజయ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దిలీప్ అనిల్ కుమార్ వారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. రాణి లక్ష్మి ప్రేమలతి కుమారి వారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
బేబీ భారతి ఇంద్ర కృపమ్మ వారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. ప్రశాంత్ కుమార్ దేవదత్తం రత్నకుమారి వారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
కృపా స్టీవెన్ అనిల్ కుమార్ దేవరాజ్ సుజాత వారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం,
క్రాంతి ఝాన్సీ వారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఐజక్ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం.
అమర్ చంద్ విజయ్ కుమారి వారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. విజయలక్ష్మి గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం. యేసు గారు నాగ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
ఆనంద్ కుమారి వారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
బెన్నీ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
సోమ సుబ్బారావుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
రోజ్ మేరీ నాగమణి లావణ్య స్పృహ వారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
బ్యూలా హెప్సీ తబిత అప్పల నరసమ్మ వారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. ఆశాలత రజియా వారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పేరు పేరున దేవుడి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ దినమంతయు ఆయన కృప బిడ్డలందరికీ దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
వారి మార్గాలలో, ప్రయత్నాలలో, పనులలో వారి వ్యాపారాలలో దేవుని హస్తము తోడుగా ఉంచినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎందరైతే బలహీనులుగా ఉన్నారో వారిని ముట్టి దేవుడు బాగు చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మందిర నిర్మాణం విషయంలో కూడా దేవుని కృప అనుగ్రహించి ఆ పనులన్నీ కూడా సంపూర్తి చేయబడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. విశ్వాస బిడ్డలందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
యవన పిల్లలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
చంటి పిల్లలు, వృద్ధులైన తల్లిదండ్రులను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిచర్యకు సపోర్టుగా ఉంటున్న ప్రతి బిడ్డను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సహకారులైన బిడ్డలను లేవనెత్తినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
విరోధముగా లేచిన వారిని దేవుడు దర్శించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీకు విరోధముగా రూపించబడిన ఆయుధము వర్ధిల్లదని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
నీకు విరోధముగా గుంపు కూడు వారు నీ పక్షపు వారగుదురని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం. మరణము వరకు నమ్మకముగా ఉండుము, జీవ కిరీటం ఇచ్చేదను వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పగటి ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగులదని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
జయించు వానిని నా దేవుని ఆలయమును ఒక స్తంభముగా చేసేదనని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నానని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. మునుపటి కంటే అధికమైన మేలు కలుగు చేసేదనని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. నాకు మొర్రపెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చేదనని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే అని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ నోరు బాగుగా తెరవము, నేను దాన్ని నింపెదనని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం.
నోరార మనసారా ఆయన సన్నిధిలో స్తుతింప చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అమూల్యములు అత్యధికములైన వాగ్దానములు దేవుడు మనకు అనుగ్రహించినందుకై మరొకసారి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కనుక వాగ్దానమును నెరవేర్చచ్చు. ఆ వాగ్దాన పూర్వకమైన మార్గాల్లో నడిపిస్తున్నందుకై స్తోత్రం చెప్తామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. నా జనుల మార్గముల్లోను అడ్డులు తీసివేయుడని దేవుని యొక్క వాగ్దానమును బట్టి స్తోత్రం చెప్తామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
మరి ఉదయకాలం ఎంతమంది అయితే లేచి దేవుని సన్నిధిలో స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉన్నారు, ఏ సమస్యల నిమిత్తం అయితే మనం ఉదయకాలం దేవుని సన్నిధిలో ప్రార్థించి ఉన్నామో మన ప్రార్థనలకు దేవుడు జవాబునిస్తున్నందుకై స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం.
ప్రార్థన ఆలకించి దేవుడు గొప్ప కార్యములను మన జీవితాలలో జరిగిస్తున్నందుకు స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తుతి నీ స్థితిని మారుస్తుందన్న రీతిగా ఉదయకాలం మనము స్తోత్రించుచున్నప్పుడు దేవుడు మన మార్గములన్నీ సరళము చేస్తున్నందుకై స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
ప్రతి ఆటంకములు ప్రభు తొలగిస్తున్నందుకై స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
మరి దినాన విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాలలో కొన్ని కుటుంబాలకి పరిచర్య తరపున మరి కొన్ని వాటిని సిద్ధపరుస్తుండగా దేవుడే ఇంకా కావలసినటువంటి వాటి నిమిత్తం ఆర్థికంగా అన్ని విషయాల్లో కూడా ప్రభువే సహాయం ఇచ్చినట్లుగా స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
మరి ఇంతవరకు సహకారులైనటువంటి ఆ బిడ్డలను ప్రభు దీవించినట్లుగా స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
అని ప్రభు వారు అంటారు, ఎడమ వైపున్న మేకలను కుడి వైపున్న గొర్రెలను చూసి వీరు నేను ఆకలిగుంటే ఆహారం పెట్టారు, దప్పిగుంటే దప్పిక తీర్చారు, వస్త్రహీనుడై ఉంటే వస్త్రములు ఇచ్చారు అని. నిజమే, వారు నిరాశ్రయులుగా ఉండి నిస్సహాయకులుగా ఉన్నప్పుడు మనం వారికి ఇచ్చేటువంటి ఆదరణ, చేయూత దేవుడు ఒక రోజున తప్పకుండా జ్ఞాపకం చేసుకుని ఆయన ప్రతిఫలం ఇస్తాడు. ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈ దినం వారి వారి ప్రయాణాలలో దేవుని కృప తోడుగా ఉండునట్లుగా స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం.
అలాగే ఈ సేవ పరిచర్యను కూడా ప్రభు దీవించి ప్రతి ఒక్కరి అవసరతను ప్రభు తీర్చినట్లుగా స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. ఓకేనా? పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపి, మీ ఘనమైన నామమును బట్టి కృతజ్ఞతలయ్యా. మమ్మల్ని మీరు ప్రేమించి సెప్టెంబర్ నెలలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నా తండ్రి, మీ కొందనాలు నాయనా, కనికరం చూపండి. ఈ దినము నూతనంగా మీరు అనుగ్రహించినందుకై స్తోత్రం. నూతనమైన వాత్సల్యత, నూతనమైన కృప మా ఎడల కనపరచండి అయ్యా. స్తోత్రం. సమృద్ధిలో నుండి మమ్మల్ని దీవించండి అయ్యా. ఈ దినం వెళ్ళవలసిన నడవలసిన మార్గాలను బోధించి నడిపించండి. సురక్షితంగా క్షేమముగా మీరు నడిపించండి అయ్యా. స్తోత్రం తండ్రి, మీ కొందనాలు. ఆన్లైన్లో వీక్షిస్తున్నటువంటి పాల్గొనుచున్నటువంటి బిడ్డలను, సంఘ బిడ్డలను ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఈ ఉదయకాలం మీరు జ్ఞాపకం చేసుకుని మీ కృపలో వారిని ఎత్తి పట్టుకొనండి అయ్యా. స్తోత్రం.
అవునయ్యా.
కుటుంబాలలో సమాధానమును, నెమ్మదిని స్థిరపరచండి. ప్రతి ఒక్కరి అవసరతను తీర్చండి నాయన. ప్రతి ఒక్కరి సమస్యలకు విడుదలనివ్వండి అయ్యా. వారి బంధకాలన్నిటిలో నుంచి విడుదలనివ్వండి నాయన. అయ్యా, ఇది నాన్న వరద ప్రభావిత విజయవాడ ప్రాంతాలలో అయ్యా ఎంత సహాయం చేయాలని ముందుకు వస్తున్న బిడ్డలను దీవించండి అయ్యా. మీ కొందనాలు చెల్లిస్తున్నాను. కృప చూపండి. మా మార్గములన్నిటిలో తోడుగా ఉండి క్షేమముగా వెళ్ళి క్షేమముగా వచ్చినట్లుగా కృప చూపండి. ప్రతి కీడును అపాయమును కొట్టివేయండి. మీ సన్నిధిని దూతను తోడుగా ఉంచండి అయ్యా. స్తోత్రం. ఈ పరిచర్యను కూడా కృపతో జ్ఞాపకం చేసుకుని అనేకులకు ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉండునట్లుగా మీరు హెచ్చించండి అయ్యా. స్తోత్రం. ఉదయ సాయంకాలంలో జరుగుతున్నటువంటి ప్రార్థనలను మానక మీరు అంగీకరించి గొప్ప కార్యములను జరిగించుమని, అడిగిన వాటన్నిటికంటే కూడా మీరిచ్చిన అమూల్యమైనటువంటి వాగ్దానముల యొక్క నెరవేర్పును నాయన మేము చూచినట్లుగా గొప్ప ద్వారములను తెరచి గొప్ప అద్భుత కార్యములను జరిగించుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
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 స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకు.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
Praise.